భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
3 రోజుల క్రితం కిడ్నాప్ కి గురైన ఎండి బాసిత్ ను ఆరుగురు కలిసి హత్య చేసినట్టు పోలీసులు తెలిపారు. ఈ మేరకు పోలీసులు ప్రెస్ నోట్ విడుదల చేశారు. ఆ వివరాల ప్రకారం భూపాలపల్లి రాజీవ్ నగర్ కాలనీకి చెందిన ఎండి బాసిత్ అనే యువకుడిని పాత కక్షలు మనసులో పెట్టుకుని ఆరుగురు వ్యక్తులు కలిసి హతమార్చినట్లు భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు తెలిపారు. ఆరుగురు నిందితుల్లో A1 గా డాన్స్ మాస్టర్ గా కొనసాగుతున్న రడపాక భాస్కర్ అలియాస్ బబ్లు కాగా, మిగతా ఐదుగురు బుస్స ప్రశాంత్ అలియాస్ సోను, గాజుల కుశాల్, పందిళ్ల శ్రవణ్ అలియాస్ పవన్, బరిగెల ప్రణయ్, చొప్పరి నవీన్లు ఉన్నారు. ఈ ఆరుగురు కలిసి మృతుడిని కారులో మేడారం శివారులో గల అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి అక్కడ కత్తితో పొడిచి చంపి ఆ తర్వాత మృతదేహంపై పెట్రోల్ పోసి అంటించారని వెల్లడించారు. ఈ నేరంలో పాల్గొన్న ఆరుగురిని అదుపులోకి తీసుకుని విచారణ జరిపి అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ సంపత్రావు, భూపాలపల్లి పట్టణ CI D Naresh Kumar, Bhupalpalli SI Sambamurthy మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.